కొత్తిమీర అంటే తెలియని వాళ్ళు ఉండరు కదండి. వంటింట్లో తప్పక ఉండవలసిన ఆకైతే ఈ కొత్తిమీర అండి. ఈ కొత్తిమీరతో మనం ఈరోజైతే రోటి పచ్చడి అయితే తయారు చేసామండి. అది ఎలా చేయాలో చాలా సింపుల్గా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. వేసేది కాస్త అయినా ఇది ఆహారాన్ని సూక్ష్మజీవుల బారి నుండి రక్షిస్తుందండి. అలాగే అత్యంత శక్తివంతమైన యాంటీబయాటిక్, యాంటీవైరల్ గుణాలైతే ఈ కొత్తిమీరలో ఉన్నాయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో కొత్తిమీర రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను యాభై రూపాయల కొత్తిమీర తీసుకున్నానండి. అంటే మనకి ఈ సైజ్ కట్లో ఒక పదిహేను దాకా వచ్చాయన్నమాట. వీటిని మనం శుభ్రంగా మట్టంతా పోయే వరకు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత చక్కగా ఆరబెట్టుకోవాలి. మనం ఈ కొత్తిమీర నిల్వ పచ్చడికి కాళ్ళు కూడా వేయించండి. నేనైతే కాళ్ళు అయితే ఉంచుకున్నాను. చూడండి, ఇలా శుభ్రంగా కడుక్కోవాలి మట్టంతా పోయే వరకు. ఇలా మూడు నాలుగు సార్లు కడిగిన తర్వాత అండి చక్కగా మనం వీటిని కట్ చేసుకొని అప్పుడు కూడా కడుక్కోవాలి. ఇలా చిన్న ముక్కల కింద కోసి ఇంకోసారి కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మనం చక్కగా నీళ్ళలో ఒక రెండు గంటల సేపు ఆరబెట్టవలసి ఉంటుందండి. ఇలా ఫ్యాన్ కిందండి చక్కగా దుప్పటి వేసుకొని ఆరబెట్టుకోండి. కొత్తిమీర ఆరిలోగా ఈలోగా మిగతాదంతా చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని చిన్న గిన్నెతో నీళ్లు పెట్టుకున్నానండి. ఈ నీళ్లు వేడెక్కిన తర్వాత ఇలా గుప్పెడు వరకు చింతపండు తీసుకోండి. ఒక గుప్పెడు చింతపండు అయితే సరిపోతుంది. ఇలా పిక్క తీసుకొని ఇందులో వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోండి. చిన్న టీ గ్లాస్లో సగానికి నీళ్ళు వేస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను యాభై వరకు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. వీటిని మజ్జికి కట్ చేసుకొని చక్కగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేపుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు మాడిపోకుండా జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా గింజలతో సహా వేపితే అండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈలోగా పక్కన స్టవ్లో అండి మనం ఇలా కడాయి వేసుకొని ఇందులో మనం నానబెట్టిన చింతపండు దగ్గరికి మగ్గించుకోవాలండి.
చింతపండు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లారబెట్టుకోండి. అలాగే ఎండుమిరపకాయలు వేగేయండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని కూడా చల్లారబెట్టుకోవాలి. కొత్తిమీర ఆరిపోయిందండి. ఇప్పుడు మనం కొలుచుకోవాలి ఈ కొత్తిమీరని. ఇక్కడ నేను ఒక బౌల్ చూపిస్తున్నాను చూడండి, ఈ బౌల్తో కొలుస్తున్నాను నేను. ఈ బౌల్కి సమానంగా చూస్తే మూడు బౌల్స్ అయితే వచ్చిందండి కొత్తిమీర. ఈ మూడు బౌల్స్కి కలిపి నేను కొలతలు అయితే చెప్తాను. ఇప్పుడు అదే కడాయిలో మనం మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని కొత్తిమీరని చక్కగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇలా యాభై రూపాయల కొత్తిమీరకి నాలుగు వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నామండి. ఇక్కడ రెండేమో తొక్క తీసినవి, రెండేమో అలా తొక్కలతోటేనండి. ఇలా తొక్క తీసినవి ఒకసారి చెక్క ముక్క కింద మనం మిక్సీలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర అయితే వేగిందండి, ప్లేట్లోకి తీసుకుందాం. ఎండుమిరపకాయలు చల్లారిపోయినాయండి. అలాగే ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలి. మనం ఈ బౌల్తో కొత్తిమీర కొలత చెప్పాను కదండి, అదే బౌల్లో పావు బౌల్ తీసుకోవాలి, పావు కప్పు ఆయిల్ అనమాట. మనం కొత్తిమీర అయితే దాంతో మూడు బౌల్స్ అయితే తీసుకున్నామండి. అదే కప్పులో పావు ఆయిల్ అయితే వేసాము. కొత్తిమీర చల్లారిలోగా మనం తాలింపు వేసుకుందాం. ఈ తాలింపు అనేది తిరగబాతు కోసం అండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆవాలండి, అలాగే మినప్పప్పు, పొట్టుతో ఉన్న మినప్పప్పు అండి ఇది రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ఐదు ఎండుమిరపకాయలు, మనం చెక్క ముక్క కింద చేసుకున్న వెల్లుల్లిపాయలని వేసుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి తాలింపులో.
తాలింపు అయితే వేగిందండి, చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం పొట్టు తీయకుండా రెండు వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. చల్లారి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా మనం ధనియాల పొడి వేసుకున్నామండి. ఇక్కడ మీ దగ్గర ధనియాలు ఉన్నా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కల్లుప్పు అండి. అలాగే మనం మగ్గపెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులో నేను పావు టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. అలాగే ఆవు పిండి అండి, ఇది అంటే మెంతులు ఆవాలు కలిపి చేసుకున్న పిండి అనమాట. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా వేసానండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఇందులోనే మనం చిన్న నిమ్మకాయంత బెల్లం వేసుకుంటే అండి టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీరని కూడా ఒకసారి మిక్సీలో వేసుకోవాలండి, ఎందుకంటే కాళ్ళు అనేవి మనం రోటి పచ్చడిలో నలగవన్నమాట. అందుకని ఒకసారి మనం మిక్సీ చేసుకున్న తర్వాత రోటి పచ్చడి చేసుకోవాలి. కొత్తిమీరని ఒకసారి మిక్సీలో తిప్పి తీసానండి. ఇప్పుడు రోట్లో వేసుకుని మనం దంచుకుందాం. నేను కారాన్ని వేరుగా అలాగే కొత్తిమీరని వేరుగా మిక్సీ చేసుకున్నాను కదండి. ఇప్పుడు కలిపి దంచుకోవాలి, రెండు కలిపి కొంచెం కొంచెం వేసుకుంటూ. ముందు మిక్సీలో ఎందుకు వేసుకోవాలంటే అండి పీసుల్లా వచ్చేస్తుంది మిక్సీ వేయకపోతే కనుక. ఇలా కొంచెం కొంచెంగా మొత్తం అంతా మనం ఇలా రుబ్బుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాం కదండి, చల్లారింది. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేడివేడి తాలింపులో మాత్రం వేయకూడదండి, టేస్ట్ అనేది పోతుంది. ఇలా తాలింపు చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. పక్కా కొలతలతో చెప్తున్నానండి, మీరు ఇంకేమీ కలపక్కర్లేదు ఇందులో. చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి వేసుకొని చక్కగా తినచ్చండి. మరీ మెత్తని పేస్ట్ అయితే చేయకూడదండి, ఇలాగా మనం కొంచెం బరకగా అయితే ఉంచుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా కలిసిలాగా తాలింపు అలాగే మనం ఇలా నూరుకున్నదంతా కలిసిలా కలుపుకోవాలి.
ఎంతో రుచికరమైన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది మనకి బయట ఉంటుంది, ఫ్రిడ్జ్లోనే ఉంటుందండి. చక్కగా నాలుగైదు నెలల పాటు చక్కగా మనం దీన్ని ఆస్వాదిస్తూ తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఇంతే సింపుల్గా మీరు కూడా చేసుకోండి ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి, అలాగే రోటి పచ్చడి అండి. ఈ పచ్చడి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.